హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. ఈరోజు నెలలో ఫస్ట్ ఆదివారం కదండి. మేమైతే మా పాప దగ్గరికి వెళ్తున్నాము. మా పెద్ద పాప దగ్గరికి, హాస్టల్లో ఉందన్నమాట. నేను రెడీ అయిపోయానండి. ఇదిగో చూడు చింతల్లి, చూపించు. అయితే మేము కూడా, మా రెండో పాప, మా బుడ్డి పాప కూడా బయలుదేరిపోయామండి. ఇంకా వెళ్తున్నాం అన్నమాట.
ఇంకా మేము మధ్యలో బేకరీ దగ్గర ఆగామండి. తనకు కావాల్సినవి నచ్చినవన్నీ తీసుకున్నాడు అనమాట మా ఆయన. తనకి ఏమేమి ఇష్టమో అన్నీ తీసుకొని ఇంకా బయలుదేరాం అనమాట.
ఏం తీసుకున్నావు అయ్యా?
హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం అనమాట. లోపలికి ఎంటర్ అవుతున్నాము. చాలామంది పేరెంట్స్ అయితే వచ్చారు. ఫస్ట్ ఆదివారం, నెలలో ఫస్ట్ ఆదివారం అనమాట. పేరెంట్స్ని లోపలికి రానిస్తారు రూమ్లోకి. విడి రోజుల్లో అయితే లోపలికి అసలు ఎవరిని రానివ్వరు, గేటు బయటే ఉండాలన్నమాట. ఇక్కడైతే చాలామంది గిరిజనులు ఉంటారు ఇక్కడ. మా క్యాస్ట్ కంటే కూడా గిరిజనులు ఎక్కువ ఉంటారు ఇక్కడ. చూడండి, పేరెంట్స్ అందరూ పిల్లలకి జడలేస్తున్నారు, పేలు దువ్వుతున్నారు, ఇంకా వండుకొచ్చినవన్నీ పెడుతున్నారు పిల్లలకి.
బాగున్నానే, నువ్వు బాగున్నావా?
ఇంకా ఇలా మా పాప అయితే వచ్చేసింది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
ఇంకా చెల్లిని ఎత్తుకొని తీసుకెళ్ళిపోతుంది లోపలికి. చెల్లిని ఎత్తేసుకుంది, రావట్లేదని. ప్రెగ్నెన్సీ అయిన దగ్గర నుంచి 8th మంత్లో ఒకసారి వెళ్ళాను. డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను. ఇంకా పాపకైతే భోజనం పెడతానండి. ఇంకా దమ్ బిర్యానీ తీసుకొచ్చాను అనమాట. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.